నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara T V Telugu. మూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున గురువుగారు వృషభ రాశిలో వక్రత్యాగం చేసి డైరెక్ట్ సంచారంలోకి రాబోతున్నారు. మరి ఈ సంచార ఫలితాలు అనేవి వృషభ రాశి వారి మీద ఏ విధంగా ఉంటాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియో ప్రారంభించే ముందు మీ అందరికీ ఒక చిన్న గమనిక. ఈ వీడియోలో నేను చెప్తున్న విషయాలన్నీ కూడా కేవలం గ్రహాల గోచారాన్ని ఆధారంగా చేసుకుని మాత్రమే చెప్తున్నాయి. ఈ ఫలితాలు అనేవి మీకు ఎంతమేర వర్తిస్తాయి అనేది తెలుసుకోవాలి అంటే మీ జాతకంలో జరుగుతున్న దశ అంతర్దశలు కూడా కీలక పాత్రని పోషిస్తాయి. వీటి గురించి తెలుసుకోవడానికి మన ఛానల్లో లైవ్ లైవ్ కండక్ట్ చేస్తుంటాము. ఆ లైవ్లో పార్టిసిపేట్ చేస్తే మీకు జరుగుతున్న దశ అంతర్దశలు ఏంటి, వాటి యొక్క ప్రభావం, అలానే గోచార ప్రభావం మీ మీద ఎంతవరకు ఉంటుంది అనేది తెలుసుకోవచ్చు. వృషభ రాశి వారికి అసలు గురువు గారు ఏమవుతారు? ఆయన ధనుర్రాశికి అధిపతి, అలానే మీనరాశికి అధిపతి, అంటే ఎనిమిది పదకొండు స్థానాలకు అధిపతి. ఈయన ప్రస్తుతం వృషభ రాశిలో జన్మరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. పైగా రజితమూర్తిగా కూడా సంచారం చేస్తూ ఉన్నారు. రజితమూర్తిగా సంచారం చేస్తున్నారంటే ఎయిటీ పర్సెంట్ మేర పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తారు. కాబట్టి వృషభ రాశి వారికి గురువు గారి సంచారం అనేది అనుకూలంగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే ఈయన ప్రస్తుతం ఫిబ్రవరి మూడవ తేదీ వరకు కూడా వక్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. సో దీని వలన ఏంటి అంటే ఈ ప్రభావం కాస్త మనసు మీద ఎక్కువగా ఉండడము, సరైన ఆలోచన విధానం లేకపోవడము, జీవితం ఏంట్రా బాబు వెళ్ళిపోతుంది బట్ ఏ క్లారిటీ లేదు, ఏం చేయాలో కూడా పాలు పోవట్లేదు అన్న విధానమైన ఆలోచనలు వస్తూ ఉండడము. అలానే ఇంకొన్ని సందర్భాల్లో ఏంటి అంటే మ్యారేజ్కి సంబంధించిన విషయంలో, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదో పెళ్లి చూపులో సంథింగ్ ఏదో వెళ్ళారు, అది ఓకే అయింది, ఇంకా ఫర్దర్గా ప్రొసీడ్ అవుదాం అనుకున్న టైంలో ఏదైనా బ్రేక్ పడ్డము, లేదు అంటే కనుక కాస్త భార్యాభర్తల మధ్య ఏదైనా చిన్నపాటి ఇబ్బందులు ఇలాంటివి తలెత్తుతూ ఉండడము, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇంకొన్ని సందర్భాల్లో ఏంటి అంటే సంతానానికి సంబంధించిన విషయంలోనో, ముఖ్యంగా చదువుకు సంబంధించిన విషయంలోనో ఎక్కడ కూడా కాస్త ఆటంకాలు వచ్చి ఉండవచ్చు. ఇంకొంతమందికి ఏంటంటే విదేశీయానానికి సంబంధించి వీసా సంబంధించిన ప్రాసెస్లో వీటిలో ఇబ్బందులు వస్తూ ఉండటము, లేదు అంటే కనుక బ్యాంకుకి సంబంధించిన లోన్లు ఓకే అవ్వకపోవడము, సంథింగ్ ఇలా ఏదో ఒక విధంగా ఇబ్బందులు పెడుతూ ఉండవచ్చు మిమ్మల్ని. సో ఇటువంటి విషయాలన్నింటికీ కూడా ఫిబ్రవరి మూడో తేదీ తర్వాత నుండి మాత్రం చాలా వరకు రిలీఫ్ అనేది లభిస్తుంది. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మీకు ఏం చేయాలి, ఫర్దర్గా ఏం చేయాలి, జీవితంలో ఎలా పైకి రావాలి, ఏం చేస్తే కాస్త పైకి వస్తాం అనే దానికి సంబంధించి ఒక ప్రాపర్ ఆలోచన అనేది వస్తుంది. ఇప్పటి వరకు లైఫ్ అంతా కాస్త కన్ఫ్యూజన్గా ఉన్న వాళ్ళు, అసలు ఏం చేయాలో ఏంటో కూడా తెలియని తోచని వాళ్ళకి ఈ కాలంలో ఏంటి అంటే ఏదో ఒక ఆలోచన రావడము, ఎస్ ఇలా చేస్తే బాగుంటుంది, లేదంటే ఏదైనా చదివితే బాగుంటుంది, ఇలా ఏదైనా జాబ్ చేస్తే బాగుంటుంది, సంథింగ్ ఇలా ఏదైనా సరే కాస్త మీ సమస్యల నుంచి బయటపడడానికి, లైఫ్ అనేది కాస్త బాగుండడానికి మనం ఏం చేయాలి అని మీరు చేసే ఆలోచనలు ఏదైతే ఏవైతే ఉన్నాయో అవి మీకు మంచిగా శుభ ఫలితాల నుంచి యోగ ఫలితాల నుంచి అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి.
అలానే కొన్ని సందర్భాల్లో ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉండడము, అలానే ఆధ్యాత్మిక పరమైన విషయాల్లో కాస్త మంచిగా ఇంట్రెస్ట్ రావడము ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. అలానే ఆరోగ్యం కాస్త బెటర్ అవుతుంది. గతంలో ఉన్న అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయి. అలానే కొత్తగా ఏదైనా కోర్సులు నేర్చుకోవడమనో, ఎడ్యుకేషన్ సంబంధించిన విషయాల్లోనో వీటిలో అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా విద్యార్థులకు మాత్రం ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. తర్వాత గురువు గారు వృషభ రాశిలో సంచారం చేస్తూ ఆయన ఐదవ దృష్టితోటి కన్యారాశిని వీక్షిస్తుంటారు. వృషభ రాశి వారికి అది ఐదవ స్థానం అవుతుంది. ఐదు అంటే క్రియేటివిటీ, స్పెక్యులేషన్, తర్వాత వచ్చేసరికి సంతానము, పూర్వపుణ్యస్థానము, వీటన్నిటిని తెలియజేస్తుంది. ఇక్కడ గతంలో లాస్ట్ ఒక టూ త్రీ మంత్స్గా స్పెక్యులేషన్ బిజినెస్లో లాసెస్ అవుతున్న వాళ్ళకి గోచారం పరంగా చూసుకుంటే మాత్రం ఫిబ్రవరి మూడో తేదీ తర్వాత నుండి అనుకూలంగా ఉంటుంది. కాస్త స్పెక్యులేషన్ బిజినెస్ అనేది యోగించే అవకాశాలు ఉన్నాయి. అలానే ఫారెక్స్ ట్రేడింగ్ చేస్తున్న వాళ్ళకి, ఇంపోర్ట్స్ అండ్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా ఈ కాలం అనేది చాలా బాగా కలిసి వస్తుంది. అలానే క్రియేటివ్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, అంటే ఆర్టిస్టులు కావచ్చు, డిజైనర్లు కావచ్చు, వీళ్ళందరికీ చాలా బాగుంటుంది. మీ టాలెంట్ తగ్గ గుర్తింపు అనేది, తద్వారా ఆపర్చునిటీస్ అనేవి ఈ కాలంలో మీకు లభిస్తుంటాయి. అలానే సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలుగుతుంది. సంతాన కారకులే గురువు గారు, ఆయన సంతాన స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి సంతానపరమైన విషయాల్లో చాలా అనుకూలంగా ఉంటుంది. గత ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుండి ఐవీఎఫ్ ఇలాంటివి ఏమైనా ట్రై చేస్తూ ఫెయిల్ అవుతున్న వాళ్ళకి గోచారం పరంగా చూసుకుంటే మాత్రం ఫిబ్రవరి మూడో తేదీ తర్వాత నుండి మాత్రం కాస్త మంచి శుభ ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలానే ఐదు అనేది తెలివితేటలు వీటిని తెలియజేస్తుంది కాబట్టి విద్యార్థులకి చాలా బాగుంటుంది. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి చాలా బాగా కలిసి వస్తుంది. అలానే ఐలెట్స్ కానీ ఇటువంటివి రాస్తున్న వాళ్ళకి కూడా ఈ కాలం చాలా అనుకూలంగా ఉంటుంది. అలానే విదేశాలకు వెళ్ళాలి అనే ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి, ముఖ్యంగా వీసా ప్రాసెస్ వీటికి సంబంధించిన విషయాల్లో కూడా ఫిబ్రవరి మూడో తేదీ తర్వాత నుండి మాత్రం చాలా శుభమైన ఫలితాలు పొందే ఆస్కారం అనేది చాలా ఎక్కువగా ఉంది. తర్వాత గురువు గారు ఆయన ఏడవ దృష్టితోటి వృశ్చిక రాశిని వీక్షిస్తుంటారు. వృషభ రాశి వారికి అది ఏడో స్థానమే అవుతుంది. ఏడు అంటే కళత్ర స్థానం, అంటే వివాహం, వీటిని తెలియజేసే స్థానం. ఇక్కడ వివాహ కారకులైన గురువు గారే వివాహ స్థానాన్ని వీక్షిస్తున్నారు కాబట్టి వృషభ రాశిలోని వారికి వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. చక్కగా మంచి సంబంధాలు రావడము, తద్వారా మ్యారేజ్ సెట్ అవ్వడము ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే ఇంతకుముందు చెప్పినట్లు గతంలో ఏవైనా లాస్ట్ వరకు వచ్చి ఆగిపోయిన వివాహ సంబంధాలు ఈ వీటిల్లో కూడా కాస్త పురోగతి అనేది లభిస్తుంది. అలానే పార్ట్నర్షిప్ బిజినెసెస్ అనేవి గోచారం పరంగా చూసుకుంటే కాస్త అనుకూలించే కాలం అనేది ఉంది ఈ కాలంలో. తర్వాత ఏడు అనేది ఆపోజిట్ పర్సన్ తెలియజేస్తుంది. అంటే లగ్నం మనల్ని తెలియజేస్తే సెవెన్ అనేది ఎదుటి వ్యక్తిని తెలియజేస్తుంది. సో ఇక్కడ గురువుగారు ఒకటో స్థానంలో ఉంటూ ఏడో స్థానాన్ని వీక్షిస్తున్నారు అంటే ఎదుటి వాళ్ళతోటి మీ వే ఆఫ్ కమ్యూనికేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా మంచిగా ఇంప్రూవ్ అవుతాయి. అంటే మీ మాట్లాడే విధానం కావచ్చు, మీ ప్రవర్తన కావచ్చు, మీ ఆలోచన విధానం కావచ్చు, ఎదుటి వాళ్ళని బాగా ఇంప్రెస్ చేస్తుంది. సో ఇక్కడ మ్యారేజ్ విషయంలోనూ ఇలాంటి విషయాల్లో ఒకటి కలిసి వస్తుంది.
తర్వాత బిజినెస్ ఎక్స్పాన్షన్కి సంబంధించిన ఇటువంటి వాటిల్లో కూడా ఈ కాలం అనేది చాలా యోగదాయకంగా ఉంటుంది. అలానే ఈవెన్ మీరు వీసా ప్రాసెసింగ్ వీటికి వెళ్ళినా కూడా అక్కడ ఇంటర్వ్యూస్ ఇటువంటి వాటిల్లో చాలా ఈజీగా కాస్త సునాయాసంగానే సక్సెస్ అయ్యే అవకాశాలు అనేవి ఈ కాలంలో చాలా ఎక్కువగా ఉన్నాయి. తర్వాత గురువు గారు ఆయన తొమ్మిదవ దృష్టితోటి మకర రాశిని వీక్షిస్తుంటారు. ఇది వృషభ రాశి వారికి తొమ్మిదవ స్థానమే అవుతుంది. తొమ్మిది అంటే విదేశీయానం, తండ్రిని తెలియజేస్తుంది, ఆధ్యాత్మిక ప్రయాణాలను తెలియజేస్తుంది, పూర్వపుణ్యాన్ని తెలియజేస్తుంది, ఉన్నత విద్యను తెలియజేస్తుంది. ఈ స్థానాన్ని గురువు గారు వీక్షిస్తూ ఉండడం అనేది చాలా శుభదాయకమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా విదేశాలకు వెళ్ళాలి అనుకునే వాళ్ళకి చాలా బాగుంటుంది. అందుకనే కాస్త వీసా ప్రాసెస్ వీటన్నిటిలో కూడా మీకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయని చెప్పాను. తర్వాత వచ్చేసరికి ఆధ్యాత్మిక ప్రయాణాలు ఉంటాయి. మీరు ఎప్పటి నుండో వెళ్ళాలనుకున్న పుణ్యక్షేత్రాలను సందర్శన చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అలానే ఏదైనా సిద్ధ గురువుల దగ్గర నుండి వీళ్ళ దగ్గర నుండి ఏదైనా మంత్రాన్ని ఉపదేశం తీసుకోవడము ఇలాంటివి చేసే అవకాశాలు ఉన్నాయి. తర్వాత మీ తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది. మొన్నటి వరకు కూడా మీ ఫాదర్కి సంబంధించి ఏమైనా చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ ఇలాంటివి ఉన్నా కూడా ఫిబ్రవరి మూడో తేదీ తర్వాత నుండి మాత్రం మీ తండ్రి గారి ఆరోగ్యం బాగుంటుంది. అలానే మీ తండ్రి గారితో మంచి సఖ్యత అనేది ఏర్పడుతుంది. సో అన్ని విధాలా కూడా యోగిస్తుంది. సో ఓవరాల్గా చూసుకుంటే వృషభ రాశి వారికి గురువు గారి సంచారం అనుకూలంగా ఉంది. విద్యార్థులకు బాగుంటుంది. స్పెక్యులేషన్ బిజినెస్లో బాగానే ఉంటుంది. మంచి ధనాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. ధనయోగాన్ని ఇస్తుంది. తర్వాత చేతి వృత్తిదారుల వారికి, కళాకారులకి వీళ్ళందరికీ చాలా బాగుంది. అలానే ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకి బాగుంది. ఉద్యోగస్తులకి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. అలానే ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. తర్వాత ఎవరైనా విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనుకుంటున్నారు, విదేశాలు చూడాలి అనుకుంటున్నారు, ఇలాంటి వాళ్ళకి ఈ కాలం బాగుంటుంది. అలానే మంత్ర సాధనలు ఇలాంటివి చేయాలి అనుకున్న వాళ్ళకి కూడా ఈ కాలం చాలా బాగా కలిసి వస్తుంది.